రోజు భారతీయ జనతా యువమోర్చా మునుగోడు మండల శాఖ నుంచి నిన్న జరిగినటువంటి నిర్మల సభలో అద్దంకి దయాకర్ గారు వానికి నోటికొచ్చినట్టు హిందువులని, మనకు భరతమాత అయినటువంటి భరతమాతని దూషించినట్టు, రాముడు అయినటువంటి రాముణ్ణి హిందువులారా మీరందరూ రామునికి మీరేమైనా రిలేషనా, భరతమాత మీకేమైనా చిన్నమ్మనా అని దూషించి హిందువులని వానికి నోటికి వచ్చినట్టు వ్యతిరేకించి హిందువులకు రోషం వచ్చినట్టు మాట్లాడడం, అద్దంకి దయాకర్ గారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. మేము భారతీయ జనతా యువమోర్చా నుంచి మీరు ఈ రోజు నుంచి ఎక్కడైతే ప్రచారం చేస్తున్నారో నీకు అడుగడుగునా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలు నిన్ను ఎక్కడికెక్కడికి ముట్టడి చేసి నిన్ను అడ్డుకుంటారని, నిన్ను ఎక్కడ కూడా తిరగనీయకుండా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. భారతీయ జనతా యువమోర్చా తలుచుకుంటే ఖబర్దార్ బిడ్డ అద్దంకి దయాకర్ గారు, మీరు ఎక్కడ కూడా తిరగకుండా చేస్తామని ఈ మునుగోడు మండల శాఖ నుంచి తెలియజేయడం జరుగుతుంది.